GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. స్కూలుకు ఆఫీసుకు పోయేవారి కోసం రోజూ లంచ్ బాక్సులు సర్దడం తప్పనిసరి కదా. ఆలూ చపాతీ స్నాక్స్ ఈ విధంగా చేస్తే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి ఈవినింగ్ స్నాక్స్కి కూడా బాగుంటాయి. చేయడం కూడా చాలా ఈజీ. రెండు ఆలుగడ్డలు తీసుకొని ముక్కలు కట్ చేసి కుక్కర్లో వేస్తున్నాను. రెండు విజిల్స్ ఇప్పిస్తే ఉడికిపోతాయి. ఈలోగా రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. తగినంత ఉప్పు వేయాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలపాలి. చపాతీ పిండి ముద్దలాగా కలపాలి. ఒక స్పూన్ నూనె వేసి కలిపితే పిండి స్మూత్గా ఉంటుంది. ఆలుగడ్డలు పొట్టు తీసేయాలి. ఆ ముక్కలను తురిమితే గడ్డలు లేకుండా స్మాష్ అవుతాయి. ఇలా చేస్తే బాగుంటుంది. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేయాలి. జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసిన మిర్చి ముక్కలు, వెల్లుల్లి ముద్ద, అల్లం ముద్ద, సన్నగా కట్ చేసిన ఉల్లి ముక్కలు వేయాలి. ఉల్లి ముక్కలు వేగిన తర్వాత పసుపు వేయాలి. ఒక స్పూన్ కారం వేయాలి. ఆలు ముద్దను దానిలో వేయాలి. బాగా కలపాలి. తగినంత ఉప్పు వేయాలి. ఆలు ముద్ద వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలి. ఒక స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేయాలి. కొత్తిమీర చల్లాలి. వేరే బౌల్లోకి తీసి ఉంచాలి.
గోధుమ పిండిని ఇలా చపాతీగా ఒత్తాలి. చపాతీ గుండ్రంగా కాకుండా స్క్వేర్గా వచ్చేటట్లు చూసుకోవాలి. మనం తయారు చేసిన ఆలు స్టఫ్ను ఆ చపాతీ మీద వేసి పలుచగా నొక్కాలి. ఈ విధంగా చపాతీ మీద పూర్తిగా ఆలు స్టఫ్ పూసాక దాన్ని గుండ్రంగా చుట్టాలి. ఇలా రోల్ చేయాలి. ఆ రోల్ను ఒక అంగుళం ముక్కలుగా కట్ చేయాలి. ప్రతి ముక్కను రౌండ్గా చేసి పైనుండి స్మూత్గా ప్రెస్ చేయాలి. ఇలా వస్తాయి. వాటిని పెనం మీద కాస్తంత నూనె వేసి కాల్చాలి. రెండు పక్కల ఇలా తిప్పుతూ కాల్చాలి. ఈ స్నాక్స్ వేడివేడిగా చాలా రుచిగా ఉంటాయి. మంచిగా కాలిస్తే కరకరలాడుతూ ఉంటాయి. ఇంకా కర్రీస్ ఏమీ అవసరం ఉండదు. మధ్యాహ్నం లంచ్ బాక్స్లోని కానీ సాయంత్రం స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి ఎంతో మంచిది కూడాను. మా ఛానల్ను ఆదరిస్తున్న మీ అందరికీ మా thanks. Subscribe చేసి గంట నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఆదరాభిమానాలకు మా thanks.